Justice, sir. We want justice. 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 We want justice.
మీరు ఇక్కడ ఉండద్దండి బయట.
College from Kodad sir, Suryapet district. So మేము బీఎస్సీ నర్సింగ్ చదువుతున్నాము, సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ మేము. మాకు చాలా ఫీజెస్ చాలా తీసుకుంటున్నారు. మేనేజ్మెంట్, మేము మేనేజ్మెంట్ ఉన్నాం, సీట్ వాళ్ళు ఉన్నాం సార్. మేము ఫీజు చాలా అంటే చాలా తీసుకుంటున్నారు. ఫీజు కట్టకపోతే ఎగ్జామ్స్ రాయనీయమని బెదిరిస్తున్నారు సార్. అండ్ ఒక ఈ ఇష్యూ వల్ల ఒక అమ్మాయి సూసైడ్ కూడా చేసుకుంది. తనని మొత్తం రివర్స్ కేసు వేస్తున్నారు తన మీద. అండ్ ఇంతవరకు ఒక్క యాక్షన్ కూడా తీసుకోవట్లేదు. అక్కడ క్లినికల్స్ ఉండవు, ల్యాబ్స్ ఉండవు, అండ్ కాలేజ్కి లైబ్రరీస్ ఉండవు, కాలేజ్కి ఒక వెహికల్ ఉండదు, మాకు ఎలాంటి ఫెసిలిటీస్ లేవు అక్కడ. అండ్ బాత్రూమ్స్ దగ్గర సీసీస్ ఉంటాయి. అండ్ క్లాస్కి డోర్స్ ఉండవు, విండోస్ ఉండవు. And KNR University affiliated to KNR University sir. So exam fee ఒకలాగా అయితే ఎగ్జామ్ ఫీజు ఎక్కువ ఉంటే వీళ్ళు తీసుకునేది పర్ సెమ్కి 3500 ప్లస్ వెహికల్ ఫీజు. మాకు మొత్తం కలిసి పర్ సెమ్కి 5000 తీసుకుంటున్నారు సార్. అండ్ నెక్స్ట్ అక్కడ ఇవన్నీ సరే ఫీజెస్ తీసుకుంటున్నారు, కనీసం మాకు ఫెసిలిటీస్ అనేవి ప్రొవైడ్ చేయాలి కదా. ఫుడ్ ఉండదు, ఫుడ్ బాగోదు. అండ్ నెక్స్ట్ థింగ్ పేరెంట్స్కి రెస్పెక్ట్ ఇవ్వరు, ఫుడ్ బాగోదు. మాతో వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తున్నారు చాలా. వార్డెన్ మేడం వల్గర్గా మాట్లాడుతుంది. కారం పెడతాం, మీరు ఎవరికి పుట్టినారు అని అంటుంది, మీరు ఎవరికి పుట్టినారు అంట. స్టూడెంట్స్ మీ అబ్బ సొమ్మ, మీ అబ్బ సొమ్మ అది అని చెప్పేసి అని అంటున్నారు. ఇవన్నీ మేము ఎలా తీసుకుంటాం? ఇవన్నీ తీసుకోకలేకనే ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంటే, ఇవన్నీ తీసుకోలేకనే ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంటే తన మీద రివర్స్ కేసు పెడుతున్నారు. అసలు ఇది ఎంతవరకు న్యాయం? రివర్స్ కేసు పెట్టేంత ధైర్యం ఎక్కడిది ఆయనకు? అండ్ నెక్స్ట్ థింగ్ ఏంటంటే ఆయన మా ప్రిన్సిపల్ కాదు, ఆయన మా ప్రిన్సిపల్ కాదు. ఐడి కార్డ్స్ మీద ఒక ప్రిన్సిపల్ సైన్ ఉంటుంది, క్యుములేటివ్ రికార్డ్ మీద ఒక ప్రిన్సిపల్ సైన్ ఉంటుంది. ఒకసారి ఏమో హాసిని అంటారు, ఒకసారి మనీ అంటారు, ఒకసారి కాసిం అంటారు. అసలు ఇంతవరకు 4th years వరకు అడగండి, ఇంతవరకు మా ప్రిన్సిపల్ ఎవరో మాకు తెలియదు. అండ్ ఇంత జరుగుతున్నా కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు, మమ్మల్ని బెదిరిస్తారు సార్. ప్రాక్టికల్స్లో మార్క్స్ కట్ చేస్తాం, మీకు టీసీ ఇస్తాం, మీ ఒరిజినల్ సర్టిఫికేట్స్ మా చేతులు ఉన్నాయి, మీ ఫ్యూచర్ ఆగం చేస్తామని చెప్పేసి బెదిరిస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? మేము మా న్యాయం కోసం మేము పిఎస్కి వరకు వెళ్ళినాం సార్. తినకి ఇట్లా అయింది అని చెప్పేసి, మా గురించే కదా తినకి ఇట్లా అయిందని చెప్పి పిఎస్ వరకు వెళ్తే సార్ ఏమన్నారు, చనిపోలే కదా, చనిపోతే కేసు తీసుకుంటామంట. అంటే చనిపోలే సార్, సరే సార్ మేము అందరం చనిపోతాం, ఇక చనిపోయినాక కేసు తీసుకోండి. అండ్ మాకు డిసెంబర్ 17కి ఎగ్జామ్స్ ఉన్నాయి సార్. అండ్ డిసెంబర్ 6th నుంచి సప్లీ ఎగ్జామ్స్ ఉన్నాయి సార్. ఆ ఎగ్జామ్స్ మేము ఇంత మాకు ఎగ్జామ్స్ అవుతున్నా కూడా ఇంతవరకు తిన ఎగ్జామ్ ఫీజు కట్టించుకోలేదు సార్, హాస్టల్ ఫీజు పే చేయలేదని. And second thing, attendance fee ఎక్కడైనా సరే ఓకే సార్, అటెండెన్స్ ఫీజు తీసుకుంటారు, ఎంత తీసుకుంటారు? మినిమం 5000, ఓకే 10,000 ఒప్పుకుంటాం. కానీ 50,000 సార్, 50,000 అటెండెన్స్ ఫీజు ఏ యూనివర్సిటీ తీసుకుంటుంది? అండ్ ఇవన్నీ మేము క్వశ్చన్ చేస్తే టార్గెట్ చేయడం, ఇవన్నీ తిను క్వశ్చన్ చేసింది, క్వశ్చన్ చేస్తే తినని టార్గెట్ చేశారు, ఐసోలేట్ చేశారు, మమ్మల్ని అందరినీ మా దగ్గరికి వెళ్ళొద్దని చెప్పినారు.
చాలా చెప్పినారు. చెప్తే తిను తట్టుకోలేక నేను సూసైడ్ చేసుకుంటే 3 డేస్ సార్ ఒక్కతే హాస్పిటల్ ఉంది. ఒక్క మేడం వెళ్ళలేదు చూడడానికి, కనీసం ఫుడ్ ప్రొవైడ్ చేయలేదు. మరి ఇక్కడ కాదు, అస్సాం తినది. అస్సాం నుంచి పేరెంట్స్ ఇక్కడికి రావాలి అంటే ఎంత కష్టం, ఎన్ని డేస్ పడుతుంది ఇక్కడికి అస్సాం నుంచి ఇక్కడికి రానికి. ఒక ఎమర్జెన్సీలో రావాలంటే 3 డేస్. ఒక అమ్మాయి చావు బతుకుల్లో ఉంది అని తెలిసి కూడా, ఒక అమ్మాయి చావు బతుకులు అని తెలిసి కూడా ఒక్క మేడం కూడా తన దగ్గరికి వెళ్ళి చూసి రాలేదు. మేము అడిగితే మా అందరి మీద అగ్నెస్ట్, మీరు అందరు ఫాల్స్ స్టేట్మెంట్ చేస్తున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని చెప్పేసి మీరు రౌడీయిజం చేస్తున్నారు.
ఇప్పుడు మీరు ఏం కావాలంటే డిమాండ్ చేస్తారు?
నిన్న వెళ్తే, ఎస్టర్డే సండే వెళ్ళినాము, డిసెంబర్ 1 సండే వెళ్ళినాము.
సండే అని చెప్పు.
మేము వెళ్తే మా పేరెంట్స్కి మీ అమ్మాయి ఎవరితోనో లేచిపోయింది, మేము కలెక్టర్ ఆఫీస్కి వస్తే మీ అమ్మాయి ఎవరితోనో లేచిపోయింది అని చెప్పేసి మా అందరికీ కాల్ చేసినారు. వచ్చింది 23 మెంబర్స్ సార్, వచ్చింది 23 మెంబర్స్, కానీ మిగిలింది 10 మెంబర్స్. ఎందుకు మిగిలినామంటే మా పేరెంట్స్కి కాల్ చేసి మీరు ఇట్లా చేస్తున్నారు, మీ అమ్మాయి ఇట్లా చేస్తున్నారు అని చెప్పేసి అంటే వాళ్ళు అందరూ బెదిరించినారు. వాళ్ళను బెదిరిస్తే వాళ్ళందరూ రిటర్న్ వెళ్ళిపోయినారు. మేము మిగిలినాం సార్ ఫైనల్గా 10 మెంబర్స్. మాకు న్యాయం జరగాలి, మా కాలేజ్ మేనేజ్మెంట్ మాకు చేంజ్ అవ్వాలి, లేకపోతే మాకు ట్రాన్స్ఫర్స్ అన్న కావాలి.
చేంజ్ కావాలి మాకు.
ఆ కాలేజ్లో మేము చదవము, మాకు ట్రాన్స్ఫర్స్ అన్న కావాలి.
మేము ఆ కాలేజ్లో ఉండం సార్.
అందరినీ ట్రాన్స్ఫర్ చేయండి, అందరినీ ట్రాన్స్ఫర్ చేయండి, లేకపోతే మాకు న్యాయం చేయండి.
అంటే మీకు ఫీజు స్ట్రక్చర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అక్కడ.
ఫీజెస్ తగ్గించాలి, క్లినికల్స్ కావాలి, ల్యాబ్స్ కావాలి, ఫుడ్ మంచిగా ఉండాలి, క్యాంపస్ కావాలి.
క్యాంపస్ ఫ్యాకల్టీ కావాలి.
రెంటెడ్ హౌస్లో నర్సింగ్ కాలేజ్ పెడుతున్నారు, మాకు అవన్నీ చేంజ్ చేయాలి.
ఇప్పుడు నేను నిన్న వచ్చి.
సార్ని ఇక్కడికి వచ్చాం సార్. ఇక్కడికి వస్తే సార్ వర్కింగ్ డే కదా, కలెక్టర్ సార్ ఉన్నారంటే మేము వెయిట్ చేస్తాం రేపటి వరకు అయినా. జేసీ సార్ అన్నారు, ఆర్డీఓ సార్కి చెప్తా నేను. ఆర్డీఓ సార్ని కలిసాం నిన్న. సార్ ఏమన్నా అంటే ఆర్డీఓ సార్కి చెప్తాం. ఆర్డీఓ సార్ దగ్గరికి ఆఫీస్కి వెళ్తే డిఎంహెచ్ఓ సార్ చెప్తాం, డిఎంహెచ్ఓ దగ్గర పోతే ఎంఆర్ఓ దగ్గర, ఎంఆర్ఓ దగ్గర పోతే ఇంకొక ఆమె. ఇట్లా జరిగింది. ఎంఆర్ఓ సార్ కాల్ ఆల్రెడీ మేము ఎంఆర్ఓ సార్కి కంప్లైంట్ చేసినాం సార్ 2 డేస్ బ్యాక్, ఒక 5 డేస్ బ్యాకే, 5 డేస్ బ్యాకే మేము ఇన్ఫార్మ్ చేసాం సార్. ఇన్ఫార్మ్ చేస్తే ఇంతవరకు ఎలాంటి యాక్షన్ లేదు. అండ్ అక్కడికే అన్నీ రాసిస్తాం, ఎప్పుడు వెళ్ళినా కూడా మీ కంప్లైంట్స్ రాసివ్వండి, మేము అన్నీ రాసిచ్చినాం. ఎంఆర్ మళ్ళీ ఇక్కడ జేసీ సార్ దగ్గర నుంచి మళ్ళీ ఎంఆర్ఓ దగ్గరికే వచ్చింది. మాకు న్యాయం ఎక్కడ జరిగింది? ఇక్కడ ఎంఆర్ఓ దగ్గరికి వచ్చింది. మళ్ళీ ఇక మాకు అక్కడ న్యాయం జరగదు. మమ్మల్ని బెదిరిస్తున్నారు చాలా, అక్కడ చాలా బెదిరిస్తున్నారు. సో మేము అందుకే మేము ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చేసాం. మాకు కలెక్టర్ సార్ కావాలి, మాకు కలెక్టర్ సార్ రావాలి, మాకు ఇప్పుడే అర్జెంట్, మాకు ఇప్పుడు న్యాయం జరగాలి.
మాట్లాడాలి.
న్యాయం జరగదు మేము ఇక్కడ నుంచి వెళ్ళము. మాకు ఇమీడియట్ యాక్షన్ కావాలి అంతే. ఇమీడియట్ యాక్షన్ అయ్యేదాకా మేము హాస్టల్ గేట్ తొక్కము, ఆ కాలేజ్లోకి వెళ్ళము. మాకు యాక్షన్ అన్న తీసుకోవాలి, లేకపోతే మాకు ట్రాన్స్ఫర్స్ అన్న కావాలి అంతే.